మన డెసిషన్స్ మొత్తం మనమే తీసుకుంటాం అని అనుకుంటాం కదా? నిజానికి అది నిజం కాదు. అది ఎలాగో నీకు తెలియాలంటే ఈ వీడియో చూడు, తెలుస్తుంది. నువ్వు తీసే చాలా డెసిషన్స్ యాక్చువల్లీ నీ బ్రెయిన్ కాదు, నీ ఎమోషన్స్ తీసుకుంటాయి అని తెలుసా? మనలో చాలామంది నేనే నిర్ణయం తీసుకున్నా అని అనుకుంటాం. కానీ నిజానికి నీ మైండ్ పురాతన భావాలు, పాత హర్ట్, ఇష్టమైన మెమరీస్, ఇవి అంతా కలిపి నీ ఫ్యూచర్ డెసిషన్స్ని నిర్ణయిస్తాయి. ఉదాహరణకు, ఒక షాప్లో రెండు ఐటమ్స్ కనిపిస్తాయి. మొదటిది బెటర్ క్వాలిటీ, రెండోది నీకు గతంలో ఎవరో ఇచ్చిన గిఫ్ట్ లాంటి డిజైన్. నీ బ్రెయిన్ ఏది తీసుకుంటుంది తెలుసా? క్వాలిటీ కాదు, ఎమోషన్ ఉన్నదే తీసుకుంటుంది. సైకాలజీలో దీన్ని కుడి చూపుడు వేలు, ఎమోషనల్ డెసిషన్ రూల్ అంటారు. కాబట్టి నీ డెసిషన్స్ నీ హార్ట్ తీసుకుందా లేదా మైండ్ తీసుకుందా అన్నది గుర్తు పెట్టుకుంటే నీ లైఫ్ డెసిషన్స్ 100% బెటర్ అవుతాయి. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నీ వరకు చేరాలంటే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయి. నీ కోసం ఇంకొక వీడియో రెడీ చేస్తున్నా. ధన్యవాదములు.